ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి అదృష్టకాలం తానుగా నీకోసం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. చూడగానే ఇది వినేసే బిడ్డ హాయిగా నిద్రిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, అసలు అదృష్టకరమైన వార్త ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇది చూడగానే ఈ క్షణమే ఈ రాత్రికి వినుబిడ్డ. ఈ మాటలు నువ్వు వింటున్నావు అంటే ఇది కేవలం నీ కోసం మాత్రమే తల్లి. ఒక్కటి చెప్పనా అమ్మా, నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నప్పుడు నా దగ్గరికి వచ్చి సూటిగా నీ Sai కళ్ళల్లోకి చూస్తూ, తండ్రి ఏంటి అసలు నా జీవితం ఇలా ఉంది అని నువ్వు నన్ను ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నావు కదా, వాటన్నిటికీ నేను సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్నాను అని అడుగుతున్నావు కదా. బిడ్డ, ఒక్కటి చెబుతాను విను. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెబుతూనే ఉన్నాను. స్వయంగా నేనే నీ దగ్గరికి రాకపోయినా నీ చుట్టూ ఉన్న వాళ్ళ రూపంలో అయినా సరే వచ్చి నీ ప్రశ్నలకు మంచి సమాధానం కూడా చెబుతున్నాను. కానీ నువ్వు వాటిని వింటున్నావు, విన్నట్టే ఉంటున్నావు, కానీ వాటిని పట్టించుకోవడం లేదు, అసలు గుర్తించడం లేదు. దానికి నేను ఏం చేయగలను చెప్పు తల్లి. నువ్వు నన్ను గుర్తించిన గుర్తించకుండా నన్నే నిందించడం ఏమైనా న్యాయమా చెప్పు? నువ్వు పెట్టే నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నాను కదా. నీ కదలికలు అన్నీ కూడా నా కళ్ళతో చూస్తూనే ఉన్నాను. నువ్వు మాట్లాడే ప్రతి ప్రశ్నకు, ప్రతి మాటకి సమాధానం కూడా ఇస్తున్నాను. కాస్త గమనిస్తూ ఉండు తల్లి. నీ Sai నీకు ఎప్పుడూ కూడా మంచిదారే చూపిస్తూ ఉంటారు. ఇకపై నువ్వు అడిగినవన్నీ నీకు వెంటనే అందిస్తానమ్మా. కాస్త కూడా ఇక అస్సలు ఆలస్యం చేయను. అవును తల్లి, ఎవరో ఏదో అన్నారు అని చెప్పి బాధపడుతూ జీవితాన్ని అక్కడే ఆపేయకమ్మా. ఇతరుల గురించి నువ్వు ఇప్పుడు నీ జీవితాన్ని జీవించడం లేదు కదా. నీ జీవితం నీకు నచ్చినట్లు జీవించు తల్లి. నీకు ఎవరన్నా నచ్చడం లేదా? వాళ్ళ నుంచి మెల్లగా దూరంగా వెళ్ళిపో. దూరంగా వెళ్ళాక కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తే అది నీ తప్పు అవుతుంది. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించకు. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళ నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోయి అసలు వాళ్ళ గురించి పట్టించుకోకు, ఆలోచించకు. వాళ్ళు నీతో మాట్లాడినా తిరిగి సమాధానం ఇవ్వు తప్పితే నీకు నువ్వుగా మాటలు కల్పించుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇలా మాట్లాడడం వలన తరువాత నువ్వే కదా బాధపడుతున్నావు, తర్వాత నువ్వే కదా కొన్ని అవమానాలను భరించాల్సి వస్తుంది. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండు. నీకు నచ్చని మనుషుల నుంచి నిదానంగా నువ్వే దూరంగా వెళ్ళిపోవడం మంచిది కదా. అదే కదా నీకు నీ మనసుకి ప్రశాంతంగా ఉంటుంది.
అలా కాకుండా నీకు నువ్వుగా ఎవరైతే నిన్ను దూరం పెడుతున్నారో వాళ్ళ దగ్గరికి పదే పదే వెళ్తూ అస్తమానం నువ్వు ఎందుకు తల్లి అవమానించు నిన్ను నువ్వే అవమానించుకుంటున్నావు చెప్పు? నీ Sai నీకు ఏం చెప్తున్నారో, ఎవరి గురించి చెప్తున్నారో, ఎందుకు ఇలా అంటున్నారో అన్నీ నీకు అర్థమవుతున్నాయి కదా. అర్థమైనా సరే నిందు కాదు, నీ మాటలు కాదు అన్నట్లుగా పట్టి పట్టనట్లు ఉన్నావు ఎందుకు తల్లి? నీ Sai చెప్పేది నీకే. ఇలా చూడు బిడ్డ, విను, జాగ్రత్తగా విను. నీ భవిష్యత్తు మంచిగా ఉండడం కోసమే కదా నీ Sai మాటలు నీకు చెబుతున్నాను. మరి నువ్వు అంత నిర్లక్ష్యం చేయవచ్చా చెప్పు? నీ బాబా ఎప్పుడు నీకోసమే తల్లి కష్టపడుతూ ఉంటారు. నీ Sai చెప్పే ప్రతి మాట కూడా నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు. అలా చేశావు అంటే నీ జీవితాన్ని నువ్వే చేతులారా చిక్కుల్లోకి నెట్టేసుకుంటున్నట్లే. కాబట్టి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నీ మనసులో అలజడిగా ఉందా? ఎన్నో ప్రశ్నలు నీ మనసులో తిరుగుతూ ఉన్నాయా? అప్పుడు నెమ్మదిగా ఉండు, కాస్త మౌనంగా ఉండు, అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నీ మనసుని ఎవరైనా నొప్పించినా సరే నువ్వు మౌనంగానే ఉండమ్మా. మౌనంగా ఉంటూ నెమ్మదిగా ఉండు. ఈ రెండింటిని అలవాటు చేసుకున్నావంటే ప్రతిదీ కూడా నీ సొంతమవుతుంది. నిజమే కదా తల్లి? ఎవరైతే నీకు విలువ ఇవ్వడం లేదో వాళ్ళ దగ్గరికి అసలు నువ్వు వెళ్ళడమే మాని. ఒకవేళ వెళ్ళాల్సిన సమయం వచ్చినప్పుడు మౌనంగానే ఉండు. అలా కాకుండా ఏదో ఒకటి కలగజేసుకొని మాట్లాడితే అక్కడ నీకు ఏదో ఒక సమస్యే కదా ఎదురవుతుంది. ఒక్కటి గుర్తుంచుకో, మాట్లాడాల్సిన చోట మాత్రం మౌనంగా ఉండకు. నీ అవసరం ఉన్న చోట మాత్రం నువ్వు ఖచ్చితంగా నోరు తెరిచి మాట్లాడాల్సింది. అప్పుడే నీకు నీ మాటకి నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మిగిలిన చోట్ల, అనవసరమైన చోట్ల అంతా మౌనంగా ఉండు, కానీ మాట్లాడాల్సిన దగ్గర మాత్రం జాగ్రత్తగా మాట్లాడు. ఖచ్చితంగా నీకు అంతా శుభమే జరుగుతుంది. అలా కాకుండా మాట్లాడాల్సిన చోట కూడా నువ్వు మౌనంగా ఉన్నావు అంటే నీ జీవితమే నవ్వుల పాలు అవ్వాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. అతి త్వరలోనే అదృష్టం అనేది తానుగా నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇక సంతోషంగా ఉండు. నీ Sai మాటలు విన్నాక కాస్త ధైర్యము, మనసు కుదుట పడింది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు? దిగులు పడవచ్చా చెప్పు? ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.